MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం పెద్ద కడవలవాండ్లపల్లి కుంట మరవ గొల్లవారిపల్లెలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కదిరి మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, ప్రముఖ పారిశ్రామికవేత్త ఎంజీ రెడ్డి, సీనియర్ నాయకులతో కలిసి సంక్షేమ పథకాలు మళ్లీ గడప గడపకు రావాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కావాలని, సమిష్టి కృషితో కష్టపడి మన నాయకులను గెలిపించాలని గడప గడపకు తిరుగుతూ ఓటర్లను కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
జత కట్టడమే మీ ఎజెండా, గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా.
ప్రజలందరికీ ఆ, నా నమస్కారములు. ఈరోజు మన వైసీపీ క్యాంపెయిన్ భాగంగా మేము ఈరోజు ఉదయం పెద్ద తనకల మండలం, కదిరి నియోజకవర్గం తనకల మండలంలోని కడపల వారిపల్లి నుంచి స్టార్ట్ చేసి మా యొక్క ప్రచార కార్యక్రమం కడప వారి పెద్ద కడపల వారిపల్లి, ఆ, గోలవారిపల్లి, గోలవారిపల్లి హరిజనవాడ మరియు పె- పెద్దపడపల వారి కాలనీ మరియు బండ్రేపల్లి, గోలవారిపల్లి, ఆ, దుగ్గినేపల్లి మరియు కనాజవారిపల్లి ఏ, కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రజల విశేష స్పందన చూసి జగనన్న రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ hundred out of hundred percent C M కాబోతున్నారు. ఇక్కడ మన కదిరి నియోజకవర్గంలో ముక్బుల్ గారు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మన ఎమ్మెల్యే కాబోతున్నారు. మా బోయ శాంతమ్మక్క గారు ఎంపీ కాబోతున్నారు. ప్రతి ఒక్క ఇంటి ఇంటికి కూడా మహిళలు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క ఇంటిలోన ల- లబ్ధి పొందిన లబ్ధిదారులతో పాటు వృద్ధులనేమి, పిల్లలనేమి, యువకులనేమి ప్రతి ఒక్కరూ కూడా జై జగన్, జై జగన్ అంటూ మాకు హారత కర్పూరంతో welcome చెప్పి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అంటే చాలా గొప్పగా సక్సెస్ చేయడం జరిగింది. దీనికి దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేసినటువంటి కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ముక్బుల్ గారి వాళ్ళ తనయుడు ఆ, శ్రీ లైక్.